హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో బీరకాయ తొక్కతోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది ఒక అద్భుతం అని చెప్తాను. దీని టేస్ట్ అయితే అసలు బీరకాయతో ఇగురు చేసి ఇలా తొక్కతో పచ్చడి చేయండి, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ బీరకాయని ఇలా ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ కొసలు మనం పీల్ చేసి తీసేయాలి. ఎందుకంటే ఇది మనం దేంట్లో యూస్ చేసుకోలేము, ఎందుకంటే ఎంత వాష్ చేసినా దాంట్లోంచి డస్ట్ పోదు. సో అవి తీసి పడేయండి. ఇప్పుడు ఈ తొక్కని నీట్గా పీల్ చేసేయండి. చూసారా, ఈ విధంగా పీల్ చేసి మనం తొక్కని తీసుకోవాలి. ఈ తొక్కలో చాలా ఫైబర్ ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు అలాగే కొంచెం జీలకర్రను తీసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఈ బీరకాయ తొక్కల్ని ఇందులో యాడ్ చేయాలి. కూరగాయల్ని తొక్కలు తీసి పడేస్తూ ఉంటాము, దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ లేని ఫుడ్స్ తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాసెస్ చాలా లో అయిపోతుందండి. సో ఈ విధంగా అయితే మనం ఆయిల్లో దీన్ని మూత పెట్టకూడదు, ఇలాగే వేపుకోవాలి. అన్ని వైపులా నీట్గా కలుపుతూ వేపుకోవాలి. ఇలా వేగిన దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర ధనియాలతో పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తుంపి వేసుకోండి, ఆయిల్లో వేస్తున్నాం కదా పేలకుండా ఉంటుంది. మీ కారానికి తగ్గట్టుగా అయితే మీరు తీసుకోవాలి. పచ్చిమిరపకాయల కారాన్ని చూసుకొని మన కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో తీస్తూ కలుపుతూ కొంచెం సేపు వేపుకోవాలండి. మనం నీళ్లు పోసి ఉడకబెట్టిన దానికి ఆయిల్తో ఇలా వేపుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో. పచ్చళ్ళు రెండు రకాలుగా చేసుకుంటారు. ఆయిల్తో ఇలా వేపుకొని చేసుకుంటారు, కొంచెం నీళ్లు వేసి మగ్గపెట్టి చేసుకుంటారు. రెండు టేస్ట్లు అయితే కంప్లీట్గా డిఫరెంట్. మనం దీంట్లో టమాటో ఎక్కువ యూస్ చేయము, ఒకే ఒక్క టమాటో తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద సైజే. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మనకి మిగిలిన ఆయిలే దీనికి సరిపోతుంది, ఎక్స్ట్రా మళ్ళీ వేయాల్సిన పని లేదు. ఈ విధంగా వీటిని కలుపుతూ వేపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటూ వేపుకోవాలి. మన ఆవిరికి మగ్గిపోతుంది. మనం ఇందులో కూడా వాటర్ ఏం యూస్ చేయట్లేదు కాబట్టి పికిల్ కొంచెం ఎక్కువ డేసే మనకి ఉంటుంది. నేనైతే చింతతొక్కు యూస్ చేస్తున్నాను పులుపు కోసం. మీరు చింతపండు వాడే వాళ్ళైతే ఇప్పుడు చింతపండు వేసుకోండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు. నేను చింతతొక్కుని యూస్ చేసుకుంటున్నాను. దీంట్లో స్పెషల్గా ఈ టేస్ట్ బాగుంటుంది. చింతతొక్కు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చింతతొక్కుతోనే చేసుకోండి. ఇలా వేడిగా ఉన్న ప్యాన్ మీద చింతతొక్కుని ఒక రెండు నిమిషాలు అటు ఇటు ఇలా వేపినట్లయితే దీంట్లో ఉన్న పచ్చి వాసన పోతుంది, పచ్చడి చాలా బాగా అనిపిస్తుంది. లేదు అంటే మనకి చింతతొక్కు స్మెల్ ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. ఇలా వేపుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూసారా, రెండు వైపులా కొంచెం వేగింది. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బీరకాయ తొక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే చింతతొక్కులో కూడా సాల్ట్ ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. చింతతొక్కును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేపుకున్న టమాటోస్ ఒక ఎనిమిది తొక్కలు తీసిన వెల్లుల్లి రెప్పలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక్కసారి మనం ఇలా మిక్సీ పట్టామంటే టమాటో మెత్తగా అయిపోతుంది. అలాగే ఉల్లిపాయలు ఇలాగే మనకి ఉంటాయి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి ఉంటాయి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఇష్టం ఉన్న వాళ్ళైతే పోపు పెట్టుకోండి, ఇలాగే తినేయచ్చు, కానీ పోపు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఇందులోకి యాడ్ చేయాలి. అసలు దీన్ని రోట్లో దంచుకోవడం కన్నా మిక్సీలో చేసుకుంటేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది తొక్క ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, సో దంచినా కూడా మనకి అంత మెత్తగా అయిపోదు, కొంచెం తినలేనట్లుగానే ఉంటుందన్నమాట. సో ఇలాగే మిక్సీలో ట్రై చేసుకోండి. ఈ పికిల్ని అయితే నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. రోటి పచ్చళ్ళన్నీ మ్యాక్సిమం ఆమె దగ్గర నేను నేర్చుకున్నాను. చాలా ఇష్టంగా తింటాం మేము మా ఇంట్లో రోటి పచ్చళ్ళు. ఇలా ఒకసారి ట్రై చేయండి. తొక్కతో ఏం చేస్తాంలే అనుకోకుండా ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, మళ్ళీ మళ్ళీ అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఈ పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుంది. ఈ పికిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ దాకా మనకి నిల్వ ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే please do subscribe and like. Thank you for watching.